ఒక మందు బాటిల్ తీసుకొని దాని నిండా రాళ్ళ ఉప్పు పోసి దాన్ని ఫుల్ అంటే దాని నిండా పోసేసేయండి. పోసేసి దానికి మూత పెట్టండి. మూత పెట్టేసి ఒక నల్లని దారం తీసుకోండి. తీసుకొని నేను చెప్పే యొక్క మంత్రాన్ని ఒకసారి చదవటం, దాన్ని ముడివేయటం, ఒకసారి చదవటం, దాన్ని ముడివేయటం, ఈ విధంగా ఏడు సార్లు మంత్రాన్ని చదవాలి. ఏడు సార్లు ముడి వేయ అంటే ముడి వేయాలి, ఏడు ఏడు ముడులు వేయాలన్నమాట. ఆ తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళి ఎవరు ఎవరు చూడని ప్రాంతంలో, ఎవరు తొక్కని ప్రాంతంలో మీరు పాతి పెట్టి వచ్చినట్లయితే ఎవరైతే ఈ మందుకు బానిసంగా మారిపోయి ఉన్నారో, ఎవరైతే తాగుడుకు అలవాటు పడిపోయి ఉన్నారో, ఎవరైతే విపరీతమైన తాగుబోతులుగా తయారై ఉన్నారో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే పూర్తిగా మందుని మర్చిపోవటం అనేది జరిగింది. అటువంటి ప్రయోగం గురించి ఈరోజు మీకు నేను తెలియజేయడం జరుగుతుందన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది మందుకి బానిసగా అంటే బానిసగా మారిపోయి విపరీతమైన తాగుడుగా మారిపోయి ఎంత సంపాదించినా సరే తెచ్చిన రూపాయి వాళ్ళ తాగుడు కోసం ఉపయోగించి వాళ్ళ జీవితాలను చాలామంది పాడు చేసుకుంటూ ఉంటారన్నమాట. అటువంటి వాళ్ళ కోసం ఆ మందు ఏ విధంగా మానిపియాలో తెలియక చాలామంది ఎంతోమంది అనేక రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ మందు మానుకోవడం అనేది జరగదన్నమాట. దీనిలో ఈరోజు మీకు చిన్న అంటే ప్రయోగం చూపుతానన్నమాట. మీరు చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే కనపడిద్ది అన్నమాట. అయితే అంతకుముందు ఒక మీ షార్ట్ వీడియోలు కూడా పెట్టారు, ముందు ఏ విధంగా మానేయాలి అనేది. ఒక వాటర్ బాటిల్ అంటే మందు బాటిల్ తీసుకుని దాంట్లో సగం ఆవాల నూనె ఒక ఎనిమిది వందల గ్రాములు వేసేసి దాన్ని దిష్టిలో తీసేసి దాన్ని తీసుకెళ్ళి నీళ్ళలో పాతి పెట్టమని చెప్పమాట. ఒకవేళ మీకు తెలియకపోతే దాని లింక్ కూడా నేను కింద ఇస్తాను, ఆ వీడియో కూడా చూడండి అన్నమాట. ఈరోజు చెప్పేది ఏంటంటే, ఈరోజు రెండు రకాలుగా చెబుతారన్నమాట. ఈ ఎవరైతే డ్రింక్ చేస్తున్నారో వాళ్ళు చాలా అంటే చాలామంది ఇబ్బందులు పడుతుంటారు కదా. వాళ్ళు పగలంతా డ్యూటీల్లో ఉంటారు, వచ్చేటప్పుడు అంటే మందు తాగి రావటం, ఇంట్లో వచ్చి గొడవలు పడతాం, లేకపోతే చిన్న చిన్న ఏదైనా సరే ఒకళ్ళని ఒకళ్ళనే కాదు అందరూ అందరి గురించి తెలియజేస్తున్నాను. అటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలామంది వాళ్ళు ఎంతోమంది ఫ్యామిలీలు బాధపడుతుంటారు. అదేవిధంగా మందు తాగటం వల్ల లివర్స్ అవన్నీ చెడిపోయి తక్కువ వయసులోనే చనిపోవటం అనేది జరిగింది. ఎందుకంటే వాళ్ళు మత్తులో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు కదా. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చనిపోయేది కాక పిల్ల అంటే భార్యని రోడ్డు మీదకి తీసుకొస్తారు. వాళ్ళు చనిపోయిన తర్వాత అదేవిధంగా పిల్లలు అనాథలు అయిపోతారు. ఏం తెలియని అంటే ఎట్లా ఉండిద్ది అంటే అందరూ కూడా ఇంటికి నిట్రాడి అంత గట్టిగా బలంగా ఉండేదో ఆ నిట్రాడి విరిగిపోయినప్పుడు ఆ ఇల్లు అనేది కిందకి వాలిపోయింది అన్నమాట. అప్పుడు ఏం జరిగిద్ది అంటే ఆ కుటుంబం అనేది ఆ విధంగా అయిపోయింది. ఎవరు ఆ ఇంటి భర్త అనేది చనిపోతే ఎందుకు చనిపోవాలి? ఈ డ్రింక్ అలవాటు పడిపోయి, మీకు తెలిసిందే కదా, డ్రింక్స్ అలవాటు పడిపోయి లివర్లు చెడిపోయి మందు తాగిన చనిపోతున్నారు అని చాలామంది చెబుతుంటారు కదా. అటువంటి సమస్యల నుండి బయటపడటం కోసం ఈరోజు చిన్న రెమెడీ మాట. అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే వాళ్ళు ఇంటికి తీసుకో ఇంటికి తీసుకొచ్చుకొని తాగుతుంటారు కదా ముందు, వాళ్ళు ఇంటికి తీసుకొని తాగుతుంటారు. ముందు తాగినప్పుడు ఆ బాటిల్ని పక్కన పడేస్తారన్నమాట. ఆ పక్కన పడేసిన బాటిల్ మీరు ఏం చేస్తారు, తీసుకోండి, వాళ్ళకి తెలియకుండా తీసుకోండి. తీసుకున్న తర్వాత అక్కడ మీరు ఏం చేస్తారంటే, ఇది ప్రయోగం వచ్చేసి శనివారం రోజున చేయాలి, గుర్తుపెట్టుకుని శనివారం రోజున మాత్రమే చేయాలి. వాళ్ళు తాగేసిన బాటిల్ పక్కన పడేస్తే వెళ్ళి తెచ్చుకోండి, వాళ్ళు తెలియకుండా తెచ్చుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని వాళ్ళు లేని వాళ్ళు లేనప్పుడు మీరు ఏం చేస్తారు, దాంట్లో రాళ్ళు ఉప్పు ఉంటుంది అన్నమాట, సాల్ట్ కాదు రాళ్ళు ఉప్పు, కల్లుప్పు, అది దాని నిండా పోసేసేయండి. ఆ సీసా నిండా పోయింది పోసేసి దానికి గట్టి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఏం చేస్తారంటే ఒక నల్ల దారం తెచ్చుకోండి. ఒక నల్ల దారం తెచ్చుకొని మీరు దానికి ఇట్లా బాటిల్కి చుట్టాలన్నమాట. ఎక్కడ చుట్టాలి బాటిల్కి, బాటిల్ మధ్యలో చుట్టినా పర్వాలేదు, లేకపోతే ఆ మూత కింద చుట్టినా పర్వాలేదు అనమాట. మీరు ఏం చేస్తారు, ఫస్ట్ ఇట్లా రౌండ్గా వేసేసి నేను ఆ మంత్రం అనేది మీకు నేను లాస్ట్లో చదువుతాను. ఆ మంత్రం చదివేసి ఒక ముడి వేయాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకోసారి చదవాలి మంత్రం, అది వచ్చేసి మళ్ళీ ఇంకోసారి ముడి వేయాలి. అట్లా ఏడు సార్లు మంత్రం చదవాలి, ఏడు సార్లు వచ్చేసి ముడులు వేయాలి. ఆ ముడులు వేసినప్పుడు ఈ ప్రయోగం మొత్తం క్లియర్ అయిపోయింది అన్నమాట. ఏ రోజు అయితే చేశారో మీరు శనివారం రోజున, అదే రోజున దాన్ని తీసుకొని వెళ్ళిపోయి మీకు ఎక్కడైనా సరే, ఒకవేళ మీ సిటీలో ఉంటాం గురువు గారు, మాకు ఇక్కడ ఎక్కడ కూడా దీన్ని తీసుకెళ్ళి పడే పడవేసే అవకాశం లేదు అనుకుంటే ప్రయత్నించి చూడనమాట. ఒకవేళ లేకపోతే ఈ పూల కుండీల్లో మట్టి ఉండిద్ది కదా, ఆ మట్టి తీసేసి ఆ మట్టిలో దీన్ని పెట్టేసి ఆ పూల కుండీ తీసుకెళ్ళిపోయి బయట పడేసేసేయండి. లేదు మాది పల్లెటూరులో మేము వెళ్ళగలం, బయటికి వెళ్ళగలం, చక్కగా చేసుకోగలం అనుకుంటున్న వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఊరు బయటికి వెళ్ళిపోయి, పల్లెటూరులోకే చెప్పాల్సిన అవసరం లేదు, ఊరు బయటికి వెళ్ళిపోయి చక్కగా ఒక అడుగు లోతు గుంట తీసేసేయండి. తీసేసి దాన్ని లోన పెట్టేసేయండి. లోన పెట్టేసి మట్టి కప్పేసేయండి. దేన్ని, సీసాన్ని సీసాన్ని లోన పెట్టేసి మట్టి కప్పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసింది. ఆ విధంగా మీరు చేసినట్లయితే వాళ్ళు కొన్ని రోజుల్లోనే వాళ్ళకి ఆ మందు మీద విరక్తి పుట్టేసి ఆటోమేటిక్గా ఆ డ్రింక్ చేయడం అనేది ఆపేస్తారన్నమాట. క్రమేణా క్రమేణా వాళ్ళు మళ్ళీ కుదుటపడి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం అనేది జరిగింది అన్నమాట. ఇది వచ్చేసి ఈ విధంగా చేయండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి స్త్రీలే చేయాలా, పురుషులే చేయాలా, పిల్లలే చేయాలా, తల్లిదండ్రులు చేయాలా, వారైనా చేసుకోవచ్చు. ఒక వ్యక్తి బాగుపడ బాగుపడటం కోసం ఇటు ఇటువంటి వాళ్ళైనా చేయొచ్చు, దాంట్లో తప్పు లేదన్నమాట. ఇది వచ్చేసి శనివారం రోజున చేసుకో చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా చేయండి. ఎవరైతే మరి అలవాటు ఉన్న అంటే డ్రింక్ చేస్తున్న వాళ్ళకి మాత్రం ఈ వీడియో పనిచేస్తుంది అన్నమాట. ఇంకో వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ షార్ట్లో పెట్టాను, అది కూడా చాలా సింపుల్, చక్కగా అది కూడా చేసుకోండి అనమాట. ఇంక ఇదేం కుదరట్లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు చక్కగా కరక్కాయ పొడి అనేది దొరికింది మీకు. అది ఫ్యాన్సీ స్టోర్లో కానీ అట్లా అడగను, కరక్కాయ పొడి అని అడిగితే ఇస్తారు వాళ్ళు. కరక్కాయ పొడి తెచ్చుకొని వీళ్ళు ఉదయాన్నే లేచి వాటర్ తాగేటప్పుడు కానీ, లేకపోతే అంటే హాట్ వాటర్ లైట్ కొద్దిగా తాగుతుంటారు కదా చాలామంది, ఉదయం లేచి వాటర్ తాగుతారు. దాంట్లో ఆ వాటర్లో ఈ కరక్కాయ పొడి రోజుకు ఒక స్పూన్ కలిపేసి ఇచ్చేసినట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళు ఒక రెండు నెలలలోపు పూర్తిగా మందు మానేస్తారు. ఎందుకంటే కరక్కాయ పొడి తాగితే ఆటోమేటిక్గా ఆ మందు ఎవరైతే తాగుతుంటారో ఆ మందు దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు తాగే వాళ్ళకి విరక్తి అంటే అది ఒక ఎట్లా ఉండేది అంటే వాంతి వచ్చే విధంగా ఉండిద్ది అన్నమాట. కరక్కాయ పొడి వాటర్లో వేసి తా తాపియాలన్నమాట, వాళ్ళకి కంటిన్యూ చేయాలి. కానీ అది తాగరు వాళ్ళు. తాగే తాగే విధంగా ఉంటే మీరు చక్కగా మీరు కరక్కాయ పొడి తెచ్చుకొని రోజు ఒక స్పూన్ వేసి ఉదయాన్నే వాళ్ళు వాటర్లో కలిపేసి ఇచ్చేసినట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళు దాన్ని తాగటం మొదలు పెట్టారంటే ఒక రెండు నెలల్లోపు పూర్తి వాళ్ళు మానేయటం జరిగింది అన్నమాట. అంత పవర్ఫుల్ అన్నమాట అది కూడా. ఈ విధంగా ఈ రెండు ప్రయోగాలు చేసుకోండి. మీకున్న సమస్యలు ఏదన్నా ఉంటే ఆటోమేటిక్గా ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలామంది బయటపడటం అనేది జరిగింది అన్నమాట. అయితే మంత్రం వచ్చేసి చెబుతాను చెప్పాను కదా మీకు, ఆ మంత్రం వచ్చేసి ఆ మంత్రం వచ్చేసి ఇది మాట చూడండి. ఓం ఐం క్లీం క్లీం కాళీ కాళీ మహాకాళి స్వాహ అని ఈ మంత్రాన్ని చక్కగా ఒక నల్ల దారం తీసుకొని ఆ నల్ల దారంతో ఫస్ట్ ఒక ముడి వేసి సీసాకి ఆ మంత్రం చదవండి. మళ్ళీ మంత్రం చదివి ఒక ముడి వేయండి, మళ్ళీ మంత్రం చదివి ఒక ముడి వేయండి. ఏడు సార్లు మంత్రం చదవాలి, ఏడు సార్లు ముడి వేయాలి. అప్పుడు ఆ సీసాను తీసుకొని వెళ్ళి పాతి పెట్టి రావాలి. అది ఏది మళ్ళీ చదువుతాం క్లారిటీగా అండి. వాళ్ళు తాగిన సీసా మాత్రమే తీసుకోవాలి, బయట నుంచి తెచ్చుకున్న సీసా కాదు. వాళ్ళు తాగి పడేస్తారు కదా, ఆ సీసా తీసుకోవాలి. దాంట్లో ఉప్పు పోసి ఈ ప్రయోగం చేయాలన్నమాట. అయితే మీకు అర్థమయ్యే ఉండిద్ది అనుకుంటా. అయితే ఎవరైనా సరే కొత్త వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్ అనేది మీకు ఇక్కడ వీడియో మీద ఇస్తాను, నన్ను కాంటాక్ట్ అయితే దీనికి కావాల్సిన పరిహారం అంటే చెబుతాం అన్నమాట.